ప్రియమైనటువంటి డోలమడ ప్రాంత గ్రామ కాపరస్తులందరికీ ప్రభునామాన శుభాలు, దైవాశీర్వాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మీ ఊరు మేమందరము పాలకొండ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి మీ గ్రామాన్ని దర్శించాలని, ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలని మేము ఎంతో ఆశ కలిగి వచ్చి ఉన్నాము. అయితే దేవుడు ఒక మాట చెప్పి ఉన్నాడు. ఈ లోకంలో ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా మరణం తర్వాత ఏముంటుంది? ప్రతి ఒక్కరము పూజలు, యజ్ఞాలు, యాగాలు, దేవుని కొరకు చేసినటువంటి ప్రార్థన ప్రతిదీ కూడా మనిషికి ఏంటంటే నేను మోక్షము చేరాలి, నేను స్వర్గాన్ని స్వతంత్రించుకోవాలని ప్రతి ఒక్క మనిషికి ఆశ అయితే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళవలసినటువంటి మార్గము ఏమై ఉన్నది, ఎలా వెళ్ళాలంటే మనం ప్రార్థిస్తే వెళ్ళిపోతామని, లేదా ఫలానా యజ్ఞ యాగాలు చేస్తే, పుణ్యకార్యాలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే నేను స్వర్గాన్ని స్వతంత్రించుకుంటానని మనం ఆలోచిస్తాం మనుషులుగా. కానీ ఒక మార్గము దేవుడు మనకి సులువుగా తెలియజేశాడు. యేసు ప్రభు వారు పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్లో తెలియజేశారు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు, నా ద్వారా తప్ప ఎవరును స్వర్గంలో ప్రవేశించలేరు అని ఖరాఖండిగా మానవ జీవితానికి దేవుడు ఒక మార్గాన్ని తెలియజేశారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు అని ఒక మహాత్ముడు తెలియజేశాడు. లోకము అనగా ఎవరండి? లోకము అనగా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రజలు కూడా లోకానికి సంబంధించినటువంటి వారు. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి చేరాలంటే మనం ఏం చేయాలి? ఏదైనా డబ్బులు పెట్టి మనం టికెట్ కొనుక్కోవాలా, లేదా వేరే దూర దేశాలు ప్రాంతాలు వెళ్ళి మనం ఏమైనా దర్శనాలు చేయాలా? మనం చేయవలసినటువంటి పని ఒకటే ఉన్నదండి. దేవుడు ఒకటే ఒక విషయాన్ని మనకి తెలియజేశాడు, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును అని యేసు ప్రభు వారు సెలవిచ్చున్నారు. ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి పాపి అని పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ మనకి తెలియజేస్తుంది. మన చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా రోజు అనేకమైనటువంటి పాపాలు మనము చేస్తూ ఉంటాం. కానీ ఈ పాపాలు అనేవి మనం చేసినటువంటి దాన ధర్మాలు బట్టి, పుణ్యకార్యాలు బట్టి వాటిని మనము తీసుకొనలేము. దేవుని యొక్క యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము ద్వారానే కానీ ఇంకా దేని ద్వారా ఈ పాపములు మానవ జీవితానికి క్షమింపబడవు అని మనకి దైవ గ్రంథము తెలియజేస్తుంది. యేసు ప్రభు దేవుడని నమ్మి మనం విశ్వసించిన యెడల మనం ఆ పరలోక రాజ్యానికి స్వతంత్రించుకుంటాం. మానవ జీవితం యొక్క పరిధి మహా అయితే 40, 50, 70 సంవత్సరాలు. ఇంకా అధికంగా బ్రతికిన యెడల అది అధిక ఆయుష్ అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. ఏదో ఒక దినము మనం మన జీవితాన్ని ముగించుకొని వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఈ లోకంలో మనము యాత్రికులము, పరదేశులమై మనం ఉన్నాం. ఈ 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు జీవించినప్పటికీ కూడా మానవ జీవితం అంతా కూడా ఎలా ఉందంటే అశాంతి, సమాధానం లేని జీవితంగా ఉన్నది. అందులో చూపించినట్లుగా నేను మీకు శాంతిని అనుగ్రహించడానికి వచ్చాను, నేను మీకు సమాధానం అనుగ్రహించడానికి వచ్చానని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. యేసు ప్రభు వారు శాంతిని, సమాధానమును, నెమ్మదిని ప్రపంచానికి అనుగ్రహించడానికి, పరలోక రాజ్యం యొక్క మార్గాన్ని చూపించడానికి దైవ మానవ స్వరూపుడుగా అశరీరుడైనటువంటి దేవుడు శరీరమును ధరించుకొని ఈ లోకానికి యేసుగా వచ్చి సర్వమానవాళికి ఆయన సిలువలో మన వలన ఆయన రక్తం చిందించడం వల్ల మన మనుషులందరికీ కూడా పాపక్షమాపణ కలుగుచూ ఉన్నది. అందుకు మీరు అందరూ దేవుని నమ్ముకొని ఆయన ఏమై ఉన్నాడో, ఎట్టివాడై ఉన్నాడో, నేను లోకానికి వెలుగై ఉన్నాను అని అన్నాడు. వెలుగు మనకి ఏం చూపిస్తుందండి? ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ అంతా చీకటిగా ఉంది. వెలుగు అనేది మనిషికి ఒక మార్గాన్ని చూపిస్తుంది. అంటే యేసు ప్రభు వారు మనకు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గాన్ని మనకి చూపించారన్నటువంటి విషయాన్ని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఆలోచించి ఆగి ఇది అల్లాల యొక్క మతము, ఆ తక్కువ జాతుల యొక్క మతం అని మీరు ఆలోచించకండి. కానీ ఎందుకు మేము ఈ రాత్రికాల సమయంలో ఈ లోకానికి, ఈ ఊరికి వచ్చి, ఇంత సుదూర ప్రాంతం వచ్చి మేము దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నాము. మీరు ఆగి ఆలోచించి దాన్ని తెలుసుకొని విశ్వసించి దయచేసి మీరు దేవుని గురించి తెలుసుకోవాలని మేము మీకు మనవి చేస్తున్నాం. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా. హల్లెలూయా.
రాజుల రాజుకే ప్రభుల ప్రభుకే దేవాది దేవుడికే హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా.